నిజంగా పంచవటి విద్యాలయానికి వస్తే గోదావరి తీరాన ఉన్న పంచవటికి పోయినంత ఆనందం నాకు కలుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పంచవటి అంటే రామాయణం, రాముడు, సీత, లక్ష్మణులు సేదతీరిన ప్రాంతం, ఋషులు మునులు నివాసం ఏర్పరచుకున్న ప్రాంతం, మన సాంస్కృతిక వారసత్వం, సాంస్కృతిక సంపద రామాయణం. ఇక్కడ కూడా కూర్చున్నంతసేపు మన సంస్కృతిని, మన వారసత్వాన్ని మరొక్కసారి పునశ్చరణ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఆ చిన్నారుల నృత్య రూపకాలు, వాళ్ళ పాటలు, వాళ్ళ అభినయాలు అవన్నీ కూడా మనల్ని మరో లోకానికి తీసుకెళ్తాయి. నిజంగా ఇంకా చాలా కొద్ది స్కూల్సే మన సాంస్కృతిక గొప్పతనాన్ని పిల్లల ద్వారా పరిచయం చేసే కార్యక్రమం నిజాయితీగా చెప్తున్నా చాలా కొద్ది స్కూల్సే చేస్తూ ఉన్నాయి. వెస్టర్న్ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళి ఎంత ఎక్కువ సౌండ్ ఉంటే అంత మంచి డ్యాన్స్ చేసినట్టు లేదా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్టుగా భావిస్తున్న ఈ రోజుల్లో ఒక్కొక్క అంశం కూడా పిల్లలకు తర్ఫీదిచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, టీచర్లతోటి వాళ్ళను మోటివేట్ చేయించి ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ను ఒక రొటీన్ అఫేర్ లాగా కాకుండా ఎప్పటికీ జ్ఞాపకం ఉండే ఒక మధురమైన ఘట్టంగా చేస్తున్నందుకు నిజంగా మేనేజ్మెంట్కి, మేనేజ్మెంట్ అంటే ఇక్కడ చైర్మన్ గారు, కరస్పాండెంట్ గారు కాదు, ఇంకా ఇక్కడ ఉన్న స్టాఫ్, టీచర్స్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతా ఉన్నాను. దాదాపుగా 18 బ్యాచ్లు 10th class pass అయ్యి వెళ్ళినాయి. 100 మంది ఉన్న యావరేజ్గా ఇప్పుడైతే 200 పై చిలుకున్నారు 10th క్లాస్లో. 2000 మంది నుంచి 2500 దాకా లేదా 3000 దాకా ఇక్కడ నుంచి 10th class pass అయ్యి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో చాలామంది జీవితంలో స్థిరపడ్డారు. శ్రీమతి అనిత గారిని అడిగినప్పుడు చాలా 60% ఆఫ్ the students అబ్రాడ్లో సెటిల్ అయి ఉన్నారు అని చెప్పి చెప్పింది. చాలా సంతోషం. మన పిల్లలు దేశ విదేశాల్లో మన గుర్తుగా అక్కడ బ్రహ్మాండంగా స్థిర నివాసం ఏర్పరచుకొని అద్భుతంగా జీవనం సాగిస్తున్నారంటే కనిపెంచిన తల్లిదండ్రులకు ఎంత సంతోషపడతారో, అలాగే చదువు చెప్పిన టీచర్లు, ఆ చదివిన పాఠశాల ప్రొప్రైటరు, కరస్పాండెంట్స్, వ్యవస్థాపకులు వాళ్ళు కూడా అంతే ఆనందపడతారు. సో అటువంటి ఆనందానికి కొదవలేదు పంచవటి విద్యాలయాలు. ఈ అకేషన్ పురస్కరించుకొని మేనేజ్మెంట్ గారికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేయదలుచుకున్నా. ఈ 18 సంవత్సరాల మన విద్యార్థులు, పూర్వ విద్యార్థులు దేశ విదేశాల్లో మన ఉన్నారు, స్థిరపడ్డారు. వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురమ్మని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కొన్ని వేల మంది గవర్నమెంట్ స్కూలే కావచ్చు, ప్రైవేట్ స్కూలే కావచ్చు, ఇక్కడ విద్యాభ్యాసం చేసి పాలమూరు నుంచి బయటికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా మళ్ళీ పాలమూరు వైపు, మహబూబ్ నగర్ వైపు వారు చూడాలని చెప్పి, ఆ చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నారు. మనము మన మున్సిపాలిటీని ఈరోజు కార్పొరేషన్గా మార్చుకున్నాం. కార్పొరేషన్గా మార్చుకున్నది ఎందుకంటే, ఒక చిన్న పట్టణం నుండి మహబూబ్ నగర్ ఈరోజు ఒక పెద్ద నగరంగా రూపాంతరం చెందుతూ ఉంది. అందుకే మనం ఒక కార్పొరేషన్గా మార్చుకున్నాం. కార్పొరేషన్గా మార్చుకున్నందుకు ధీటుగా మన మహబూబ్ నగర్ను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన మహబూబ్ నగర్ను అన్ని రకాలుగా ఉన్నతమైన ప్రమాణాలతోటి అభివృద్ధి చేసుకోవాలి. మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పెంచుకోవాలి, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ను పెంచుకోవాలి, ఇక్కడ ఉన్న కాలేజెస్, స్కూల్స్ని అభివృద్ధి చేసుకోవాలి. బెస్ట్ టీచింగ్ ప్రాక్టీసెస్ మన పిల్లలకి ఇవ్వగలగాలి. బెస్ట్ పేరెంటింగ్ మన పేరెంట్స్కు చెప్పగలగాలి. ఇట్లా అన్ని లక్ష్యాలను మనం చేరుకొని మహబూబ్ నగర్ను ఒక ఉన్నతమైన నగరంగా తీర్చిదిద్దే ప్రయాసాలో అందరూ కూడా భాగస్వాములు కావాలి. అందుకే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక స్వప్నాన్ని అనుకున్నా. I have a dream. The dream is called Mahabubnagar first. What is the dream? Parents కూడా ఒక్కసారి చెప్పాలా, మహబూబ్ నగర్ ఫస్ట్. ఎందుకు మహబూబ్ నగర్ ఫస్ట్ అంటే, మన మహబూబ్ నగర్ స్టడీస్లో ఫస్ట్ ఉండాలి, స్పోర్ట్స్లో ఫస్ట్ ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్లో ఫస్ట్ ఉండాలి, డెవలప్మెంట్లో ఫస్ట్ ఉండాలి, పెద్దవాళ్ళను గౌరవించే దాంట్లో ఫస్ట్ ఉండాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టడంలో ఫస్ట్ ఉండాలి. ఎక్కడ వెళ్ళినా మన మహబూబ్ నగర్ నుంచి పిల్లలు బయటికి వెళ్తే, ఓహో వీళ్ళు మహబూబ్ నగర్ బిడ్డలు, వీళ్ళు separate, they are number 1 అనేటట్టుగా అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. దానికి అధికార యంత్రాంగంతో పాటు ప్రతి ఒక్క సిటిజన్ ఆఫ్ మహబూబ్ నగర్, ఆ కుటుంబాలు అందరూ కూడా చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. 140 మున్సిపాలిటీల్లో ఒకటిగా ఉండే మనం, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 15 కార్పొరేషన్లో మనం ఒక భాగమైనాం. 15 కార్పొరేషన్లో మనం ఒకరం. ఆ 15 కార్పొరేషన్స్లో మనం రేపు నెంబర్ 1గా ఉండాలి. అందుకే మహబూబ్ నగర్ ఫస్ట్ అనే స్వప్నాన్ని మీ అందరి ముందు ఉంచుతా ఉన్నాం. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం నుంచి కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, అత్యధికంగా నిధులు తీసుకొచ్చి మనం అందరం ప్రేమించే మన మహబూబ్ నగర్ను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి. ఇక్కడ పిల్లలు దేశ విదేశాల్లో రాణిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ మహబూబ్ నగర్ అభివృద్ధిలో వాళ్ళ రిసోర్సెస్ను కంట్రిబ్యూట్ చేయాలి. రిసోర్సెస్ అంటే కేవలం మానిటరీ రిసోర్సెస్ కాదు. మానిటరీ రిసోర్సెస్ చాలా చిన్నది. వాళ్ళ హ్యూమన్ రిసోర్సెస్, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ సక్సెస్ స్టోరీస్ మన మహబూబ్ నగర్ పిల్లలకు తెలియజేయాలి. ఇక్కడ స్టార్టప్లు రావాలి. ఇక్కడ చదువుకుంటున్న ఈ పిల్లలు రేపు వాళ్ళే సొంతంగా ఎంటర్ప్రినర్స్ కావాలి. మన మహబూబ్ నగర్లో స్టార్టప్ కంపెనీస్ రావాలి. వాళ్ళ ఆలోచనలతోటి వందల మందికి ఉపాధి కల్పించాలి. వాళ్ళు మంచి మంచి ఇన్స్టిట్యూట్స్లో ఇంజనీరింగ్, మెడికల్, మిగతా అన్ని కోర్సులు, agriculture, veterinary, biotechnology, nano technology, artificial intelligence, data learning, data science, ఇటువంటి వాటిల్లో నిష్ణాతులు కావాలి. వాళ్ళ విజ్ఞానం మళ్ళీ మహబూబ్ నగర్ పిల్లలకు ఉపయోగపడాలి. ఈ చైన్ సిస్టమ్ను మనం ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచన. ఆ ఆలోచనలో స్కూల్ మేనేజ్మెంట్తో పాటు, పిల్లలతో పాటు తల్లిదండ్రులందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అందుకే మహబూబ్ నగర్ ఫస్ట్ అనేది ఒక డ్రీమ్ను మీ ముందుకు పెడతా ఉన్నా, ఒక స్వప్నాన్ని మీ ముందు పెడతా ఉన్నా. అందులో ఒక భాగం నవరత్నాలు అని 9 ప్రోగ్రామ్స్ అనుకుంటే, అందులో ఒక భాగం మహబూబ్ నగర్ విద్యానిధి. ఈరోజు మహబూబ్ నగర్ విద్యానిధి గురించి తెలంగాణ రాష్ట్రం అంతా చర్చించుకుంటా ఉంది. మహబూబ్ నగర్ విద్యానిధి అనౌన్స్ చేసినప్పుడు చాలామంది పెదవి విరిచారు, ఏం చేస్తారు దీంతో, ఏమవుతుంది దీంతో అని. కానీ మాకు చాలా స్పష్టమైన ఐడియా ఉంది, ఏం చేయొచ్చు ఈ విద్యానిధితోటి, ఏం కావచ్చు, ఏం చేయగలుగుతాం మనం ఆ విద్యానిధితోటి అని మాకు కానీ జిల్లా కలెక్టర్ గారికి కానీ సంపూర్ణమైన అవగాహన ఉంది.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో కొన్ని చోట్ల మౌలిక వసతులు లేవు. వారందరికీ కూడా మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే మన పిల్లలు స్పోర్ట్స్ కాంపిటీషన్స్కి ఎక్కడో దూర ప్రదేశాలకు పోతారు, వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇచ్చి ఆ పంపే ఏర్పాటు చేయాల్సి వస్తుంది. మన మహబూబ్ నగర్ పట్టణంలో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది, లైబ్రరీస్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది, లెర్నింగ్ సెంటర్స్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మన వీటన్నిటికీ కూడా మన మహబూబ్ నగర్ విద్యానిధి ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా తమ జీతాల్లోంచి ఒక్కరోజు శాలరీని మహబూబ్ నగర్ విద్యానిధికి ఇస్తూ ఉన్నారు. పోలీస్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, అలాగే మిగతా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, స్కూల్ మేనేజ్మెంట్స్ అందరూ కూడా మన మహబూబ్ నగర్ కోసం కంట్రిబ్యూట్ చేస్తూ మా విద్యానిధిలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన పరిణామం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఇక్కడ పేరెంట్స్ చాలామంది ఉన్నారు. ఎట్లా ఉపయోగపడుతుంది మన మహబూబ్ నగర్ విద్యానిధి అంటే, మన ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ పాఠశాల పిల్లలు విశాఖపట్నానికి కరాటే ఛాంపియన్షిప్స్ కోసం వెళ్తూ ఉన్నారు. వాళ్లకు ఎక్స్పెన్సెస్ కోసం మనం 25,000 రూపాయల విద్యానిధి నుంచి ఇద్దామని చెప్పి ప్రకటన చేసి ఇవ్వబోతా ఉన్నాం. కొనాపాలెము స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ టీచర్లు మనతో అన్నారు, ఇక్కడ కంప్యూటర్లు పెట్టిన దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, మాకు సీసీ కెమెరాలు కావాలి అంటే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని దాదాపుగా 2 లక్షల రూపాయలతోటి అక్కడ సీసీ కెమెరాలు మిగతా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ధర్మాపూర్ స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మాయిలు మాకు టాయిలెట్స్ పైన రేకులు లేవు అని అంటే ఇమ్మీడియట్గా అక్కడ రేకులు వేయించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎన్నో స్కూల్స్లో మినరల్ వాటర్ ప్లాంట్స్ పెడతా ఉన్నాం, లైబ్రరీస్ పెడతా ఉన్నాం. కొన్ని స్కూల్స్లలో పిల్లలు నేల మీద కూర్చుంటా ఉన్నారు, వాళ్లకు డ్యూయల్ డెస్కులు ఇస్తూ ఉన్నాం. ఇట్లా రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు, ఒకటి మన ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థుల మేధస్సును పెంచడం, అలాగే వాళ్లకు ప్రపంచంతో పోటీ పడే విధంగా వాళ్ళ శక్తి సామర్థ్యాలను ఐడెంటిఫై చేసి వెలికి తీసి వాళ్ళను భవిష్యత్తు కోసం తయారు చేయించడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలకు మహబూబ్ నగర్ విద్యా నిధి నుంచి మనం శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అందుకే దీన్ని మీరందరూ కూడా సహాయ సహకారాలు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఒకవేళ సహాయం చేయలేని పరిస్థితిలో ఉంటే దీని గురించి మంచిగా 10 మందికి చెప్పే బాధ్యతను మీరు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. చాలామంది తల్లిదండ్రులు వ్యాపారవేత్తలు కావచ్చు. నేను ఒకటే చెప్తా అందరికీ, ఎక్కడి నుంచో వచ్చి మహబూబ్ నగర్లో మన అందరం కూడా వేల మంది స్థిరపడ్డాం. చాలామంది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా హెడ్ క్వార్టర్స్గా నల్లమల అడవుల ప్రాంతం నుంచి, అమ్రాబాద్ నుంచి, కొడంగల్ ప్రాంతం నుంచి, అలంపూర్ ప్రాంతం నుంచి, ఇట్లా జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఈ మహబూబ్ నగర్ను తమ నివాసంగా మార్చుకున్నారు. మహబూబ్ నగర్ మనకు ఎంతో ఇచ్చింది. విద్య పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, బంధుత్వ పరంగా, స్నేహితుల పరంగా ఎన్నో అవకాశాలు మనకు ఈ గడ్డ ఇచ్చింది. మళ్ళీ ఈ గడ్డకు మళ్ళీ తిరిగిచ్చే అవకాశం, అవసరం ఈరోజు ఉంది. కాబట్టే మళ్ళీ మనం మన భూమికి, మన పాలమూరు గడ్డకు ఎంతో కొంత తిరిగియాలే, ఆ సంప్రదాయాన్ని, సత్సంప్రదాయాన్ని మనం మొదలు పెట్టాలి అని చెప్పి ఈ సంవత్సరం జనవరిలో ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టినాం. అద్భుతమైన రెస్పాన్స్ వస్తూ ఉంది. ఖచ్చితంగా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఈ 4 సంవత్సరాల్లో 10 కోట్ల రూపాయలు ఈ మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా ఏకం చేసి మన పట్టణంలో లేదా ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో విద్యా వ్యవస్థను మెరుగుపరిచే కార్యక్రమం, మన పిల్లలకు మంచి విద్యను అందించే కార్యక్రమం, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలైనా ప్రైవేట్ పాఠశాలలో చదివే పిల్లలైనా సరే ఎవరైనా మన మహబూబ్ నగర్ ముద్దు బిడ్డలే, అందరికి కూడా విజ్ఞానాన్ని అందించాలన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను మొదలు పెట్టబోతా ఉన్నాం. త్వరలోనే మనకు ఒక అద్భుతమైన సైన్స్ మ్యూజియంను ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. అలాగే మన R&B guest హౌస్లో వెజ్ నాన్ వెజ్ మార్కెట్కు గతంలో కేటాయిస్తే దాన్ని తీసుకొని ఒక ఇంటర్నేషనల్ స్థాయి లైబ్రరీని, ఒక లెర్నింగ్ సెంటర్ని అక్కడ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. అలాగే మెట్టుగడ్డ దగ్గర 1 ఎకరా స్థలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. అందుకే అందరం కూడా కలిసి మన మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చుకుందాం. ఇప్పుడు మన పిల్లలు ఎక్కడెక్కడికో పోయి చదువుతూ ఉంటారు. మన అందరం సమిష్టిగా ప్రయత్నం చేస్తే రాబోయే 3-4 సంవత్సరాల తర్వాత మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల్లో కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చదువు కోసం మహబూబ్ నగర్ జిల్లాకు రావాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి. అటువంటి అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ని గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, అటువంటి ఇన్స్టిట్యూషన్స్ని మనం తయారు చేసుకోవాలి. ఆ ఇన్స్టిట్యూషన్స్ని తయారు చేసే కార్యక్రమంలో మన పంచవటి విద్యాలయం కూడా ముందుంటుందని చెప్పి ఆశిస్తూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వీణల విందుగా, కన్నుల పండుగగా మన సంస్కృతి సాంప్రదాయాలను మళ్ళొకసారి మనకు పరిచయం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.